తెలియకుండానే ఇంజనీరింగ్లో త్రీ ఇయర్స్ గడిచిపోయాయి.
Don't trouble the trouble. If you troubles the trouble, trouble will trouble you.
బావ నందిగడ ఎక్కడరా?
ఏమోరా, నువ్వు ఎందుకు ఆపారా చెప్పు.
Don't trouble the trouble. If you troubles the trouble.
ఆపు. ఏ బ్రాంచ్ రా?
Mechanical engineering sir.
Mechanic అయితే కాలేజ్కి ఎందుకు వచ్చినారా? గ్యారేజ్కి వెళ్ళాలి కానీ.
బావా మనం మెకానికలే.
అవునా, చెప్పలేదారా మరి?
నువ్వు అడగలేదు కదా, పంపించే.
Okay sir. రే ఎల్లో షర్ట్ రారా. Don't trouble the trouble.
ఆగు. ఏ ఇటు. ఏ బ్రాంచ్ రా?
Computer science.
Computer science చదువుకొని ఏం బిక్తారా?
అంటే నాకు చిన్నప్పటి నుంచి డాక్టర్ అవ్వాలని కోరికన్నా.
కంప్యూటర్ సైన్స్ చదివితే డాక్టర్ అవుతావా?
ఎందుకోమన్నా, కంప్యూటర్ సైన్స్ లో సైన్స్ ఉంటది కదా.
ఏమ్రా ఉంటుందా?
ఉంటది ఉంటది, ఎందుకుండదు?
ఉంటదేమోరా, బీకాంలో ఫిజిక్స్ ఉన్నట్టు. నీ పేరేంట్రా?
ఖలీల్ ఖాన్.
సో నువ్వు కంప్యూటర్ సైన్స్ చదువుకొని డాక్టర్ అవుతావు అనమాట.
అయిపోతా, టూ మంత్స్ లో అయిపోతా.
ఎల్లమ్మా, నువ్వు కంప్యూటర్ సైన్స్ చదువుకొని డాక్టర్గా.
Good office.
M R office.
Good morning sir. కాలేజ్లో మా ప్రిన్సిపల్కి నేను ఫేవరెట్ స్టూడెంట్. ఆయనకు నేనంటే చాలా ఇష్టం. ఆయన ఏం చెప్తే అది గుడ్డిగా ఫాలో అయ్యేవాడిని.
First rank Raju, రేపు ఈవినింగ్ ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్ ఉంది కదా, దానికోసం మంచి సెలబ్రిటీని సెలెక్ట్ చేశా.
ఓ, ఎవరు సార్?
Classical dancer Kanyakumari. ఆ మేడం గారి ఫోన్ నంబరు ఒకసారి ఫోన్ చేసి రేపు ఈవినింగ్ ఫ్రీగా ఉన్నారేమో కనుక్కో.
సార్, కానీ ఫంక్షన్ పెడితే క్లాసులు మిస్ అయిపోతాయి కదా సార్.
ఏం మిస్ అవ్వు రాజా, నీ క్లాసుల తర్వాతే ఫంక్షన్ పెట్టుకుందాం.
ఓకే సార్, After seven P M no problem.
ఓకేనా?
Hello, classical dancer Kanyakumari గారా?
ఎస్, చెప్పండి.
మేడం, మీరు రేపు సెవెన్ పిఎం తర్వాత కొద్దిగా ఫ్రీ ఉంటే మిమ్మల్ని బుక్ చేసుకోవాలి.
What?
Me charges ఎంతో చెప్తే మేము అరేంజ్.
ఇడియట్, ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యయ్యో, నా కోసం కాదు మేడం, మా ప్రిన్సిపల్ సార్ కోసం.
అయ్యయ్యో
సార్కి మీరే కావాలి.
ఒరే స్టూపిడ్, ఎవరా మీ ప్రిన్సిపాల్?
madam, excuse me madam, mister mister
ఏం మాట్లాడుతున్నారండి మీరు? ఆ నేను ఎలా కనిపిస్తున్నాను? వాడేంటి అలా మాట్లాడుతున్నాడు? ఇంకోసారి నాకు ఫోన్ చేస్తే మర్యాదగా ఉండదు. పెట్టే ఫోను.
ఏమిటి రాజా, మేడం గారిని బుక్ చేయమంటే నన్ను బుక్ చేస్తున్నావు?
అదేంటి సార్, మీరే కదా బుక్ చేయమన్నారు.
రాజా, క్యాబ్ను బుక్ చేసినట్టుగా మనుషుల్ని బుక్ చేయకూడదు రాజా, తప్పుగా అర్థం చేసుకుంటారు.
మరి అలాంటప్పుడు ఏం చేయాలి సార్?
ఎప్పుడైనా నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చినా, మాట్లాడటం చేతకాకపోయినా చూడు నాలాగా అది ఇది అని ఎలా మేనేజ్ చేస్తానో నువ్వు కూడా అలాగే మేనేజ్ చేయాలి. ఏంటి రాజా రాసుకుంటున్నావు?
మీరు చెప్పింది నోట్ చేసుకున్నాను సార్.
నా బంగారు రాజా, నాకు తెలుసు రాజా నీ గురించి, ఎవ్వరిలో లేంది నీ లోపల ఏదో ఉందని తెలుసు రాజా.
Thank you sir.
Dear students, good evening, welcome to all. ఈరోజు మనందరినీ ఒక అది చేయటానికి, అది అంటే ఎంటర్టైన్ చేయటానికి వచ్చిన క్లాసికల్ డాన్సర్ కన్యాకుమారి గారికి కూడా మా నమస్కారాలు. హైదరాబాదుకి చార్మినార్ ఎలాగో, ఆగ్రాకి తాజ్మహల్ ఎలాగో, మన కాలేజీకి 1st Rank Raju అలాగా కంటిన్యూగా Raju last three years first rank తీసుకొచ్చి మన కాలేజీకి పెద్ద ఇది అదే పేరు తెచ్చాడు.
Thanks aunty.
ఇప్పుడు రాజు మీ అందరికీ ఒక మోటివేషనల్ స్పీచ్ ఇవ్వబోతున్నాడు.
Good evening friends. ఎప్పుడూ ప్రిన్సిపల్ సార్ నన్ను పొగడ్డమే గాని ఆయన్ని పొగిడే అవకాశం నాకు దొరకలేదు. కానీ ఈరోజు నన్ను నేను ఎక్స్ప్రెస్ చేసుకునే ఛాన్స్ నాకు దొరికింది. ఎడిసన్ బల్బ్ కనిపెట్టినట్టు, గ్రహం బెల్ ఫోన్ కనిపెట్టినట్టు మన ప్రిన్సిపల్ సార్ నన్ను కనిపెట్టారు.
సార్ మీరు సైంటిస్టా?
కాదు బ్లాక్ రాజా, డిస్కవరీ చేశారన్న మీనింగ్.
ఓ ఓ
యా,
ఈ సెటప్ ఎవరు?
ఏంటి సార్ అలా పొగిడేస్తున్నాడు?
ముందు ముందు చూడండి ఇంకా.
మ్మ్.
నాకు ఈరోజు ఈ అవార్డు రావడానికి, నేను ఈ స్టేజ్ మీద ఉండడానికి ముఖ్య కారణం నాలో ఉన్న నాలో ఉన్న నాలో ఉన్న
ఎప్పుడైనా నువ్వు మాట్లాడేటప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ వచ్చినా, మాట్లాడటం చేతకాకపోయినా చూడు నాలాగా అది ఇది అని ఎలా మేనేజ్ చేస్తానో నువ్వు కూడా అలాగే మేనేజ్ చేయాలి.
అది అది నాలో ఉందని నాకే తెలీదు. కానీ అది నాలో ఉందని గుర్తించింది మాత్రం మన ప్రిన్సిపల్ సారే.
ఏంట్రా అది?
గుర్తించడమే కాదు, నాలో ఉన్న అదిని పెంచి పోషించారు.
ఏంటి సార్ అదే?
ఏది?
అదే
మన ప్రిన్సిపల్ సార్ అంటుంటారు, ఎవ్వరిలో లేనిది నీలో ఏదో ఉందని. కానీ నేను నమ్మను, అది అందరిలోనూ ఉంటుంది.
ఉంటది ఉంటది, ఎందుకుండదు?
ఏంటది?
అదే.
కానీ అది లోపల ఉంటుంది. దాన్ని దాచుకోకుండా బయటికి తీసి అందరికీ చూపించండి. ముఖ్యంగా మన ప్రిన్సిపల్ సార్కి చూపించండి.
అమ్మ
ఆయనకు చూపిస్తే గుర్తించడమే కాదు, మీకు కూడా ఇలాంటి అవార్డు ఇచ్చి ప్రోత్సహిస్తారు.
అమ్మ తోడుగా చెప్తున్నానండి, ఆ డైలాగ్తో నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఒకవేళ అది మీలో లేకపోతే కంగారు పడకండి. అది ఉన్న వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి దాన్ని పెంచుకోండి. ఊరికే పెంచుకుంటే సరిపోదు, దాన్ని కరెక్ట్ టైంలో కరెక్ట్ ప్లేస్లో వాడాలి. అప్పుడే మనమేంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది కదా ప్రిన్సిపల్ సార్.
సింగిల్ మీనింగ్ కి డబుల్ మీనింగ్ కి తేడా తెలియదు ఈడియట్.
Don't worry my dear friend.
వదిలేస్తే వీడు ఎలాగే ముందుకెళ్ళిపోయేలాగా ఉన్నాడు రాస్కెల్.
ఇప్పుడు మీ అందరికీ మీ అదిని ఎలా పెంచుకోవాలో ఇంకా డీప్గా.
ఓరి నాయనా రాజు రాజు రాజు, నువ్వు ఎక్స్ప్రెస్ చేస్తున్నట్టుగా లేదు నాయనా, ఎక్స్పోజ్ చేస్తున్నట్టుగా ఉంది నాయనా. రాజు మాటల్ని దయచేసి అపార్థం చేసుకోవద్దండి. అది అంటే కళ, అది అంటే నైపుణ్యం, అది అంటే విద్వత్తు. ఇది ప్రజలందరిలో వాళ్ళ అంతర్లీనంగా ఉంటుంది. దాన్ని కెలికి బయటికి తీసి పెంచి పోషించాలి అన్నదే రాజు యొక్క ఒక ఆలోచన. అవునా రాజు?
అవును, నా అది మన సార్ నోట్లో నుంచి వచ్చింది.
నా కర్మరా బాబు, నాకు స్కూల్లో, నాకు కాలేజీలో, నాకు యూనివర్సిటీలో, చివరికి ఇంట్లో కూడా క్లీన్ you certificate ఉందిరా. ఫస్ట్ టైం నీ పుణ్యమాని డయాస్ మీద ఏకంగా ఏ సర్టిఫికెట్ ఇప్పించావు.
సార్, నా సర్టిఫికెట్లో కూడా ఏ ప్లస్ గ్రేడ్ ఉంటుంది సార్.
ఈ మహామేధావికి క్లాప్స్ కొట్టి కిందకి పంపించండి sir.
Thank you.
Good morning sir.
Good morning Subbarao. ఏమిటి ఇలా వచ్చావు?
Sir, లీవ్ కావాలి సార్.
లిఫ్ట్ కావాలా? లీవా? ఎందుకు?
రేపు మా ఇంటి గృహప్రవేశం ఉంది సార్, మీరు తప్పకుండా రావాలి సార్.
గృహప్రవేశం అని విజిటింగ్ కార్డు ఇస్తావేంటయ్యా?
అది ఇన్విటేషన్ కార్డే సార్. కార్డు సైజు పెరిగితే ఖర్చు పెరుగుద్దని. ఏమేవ్, వచ్చిన వాళ్ళందరికీ టీ కాఫీ లాంటివి ఏం ఇవ్వకు, వాళ్ళు ఇంటి దగ్గర తాగొచ్చే ఉంటారు.
ఆ బాది కాదు.
మ్మ్. హలో సార్, వచ్చేసారా?
వచ్చానయ్యా.
ఒక్కరే వచ్చారనుకుంటాను.
అబ్బే, మా ఆవిడ కూడా వచ్చింది.
నమస్తే.
వంట మనిషి, పని మనిషి, తోటమాలి, డ్రైవరు, వాళ్ళ పిల్లలు అందరం వచ్చాం.
అందరూ వచ్చేసారా? ఒరేయ్, టైం అవుతుంది, అవును లోపల తీసురా.
ఇది ఆవా? ఏమయ్యా, ఎవరన్నా గృహప్రవేశానికి ఆవును తీసుకొస్తారు, నువ్వు నీ సైజులో దూడం తెప్పించావేంటయ్యా?
ఆవు అయితే హై బడ్జెట్ అవుతుందని ఏదో ఇలా లో బడ్జెట్లో.
నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
ఏదో మీ అభిమానం సార్.
స్వార్థం.
ఏమేవ్, మా ఆవిడ సౌందర్య.
నమస్తే అండి.
నమస్కారం.
మీ అబ్బాయి రాజు రాలేదా?
అయ్యో, ఇలాంటి ఫంక్షన్స్కి మేము వాడిని తీసుకురామండి, ఇంట్లో చదువుకుంటున్నాడు.
వాడేదో
అందుకే వాడు 1st Rank Raju, అన్ని సబ్జెక్టులో నూటికి తొంభై తొమ్మిది.
మరా ఒకటి
ఇదిగో ఆ ఒక్కటి ఎదవకొచ్చింది మా అబ్బాయి.
డాడ్, వెదవ కాదు, వెంకీ.
మంకీలో ఉన్నాడు.
Uncle, give me minute, I'll be back. Bye.
Bye.
రండి, ఇల్లు చూపిస్తాను, రండి సార్.
Yo man, are you there?
ఇది హాల్ సార్,
బాగుందయ్యా, ఇల్లు చాలా బాగా కట్టుకున్నావు.
ఇది కిచెన్ సార్, ఇది స్వీట్ సార్. తీసుకో.
ఇందులో స్వీట్ ఎక్కడుందయ్యా?
అదిగదిగో కనపడుతుంది చూడండి సార్.
హోమియోపతి గోళీల్లో ఉన్నాయి కదయ్యా.
Exactly sir.
ఇదిగో అమ్మా, మళ్ళీ భోజనాలు ఉంటాయో ఉండవో. ఇదిగో త్వరగా తినేయండి, లాగిచ్చేయండి లాగిచ్చేయండి.
ఇవాళ కార్తీక పౌర్ణమి కదా సార్, అందరూ ఉపవాసం ఉంటారని అందుకే ఫంక్షన్ ఇవాళ ప్లాన్ చేశాను.
నీలో చాలా ఉందయ్యా సుబ్బారావు.
అంతా మీ అభిమానం సార్. ఇది మా వాడి రూమ్.
రండి వదినా.
అరే, మీ వార్డ్రూమ్లో పుస్తకాలు కూడా ఉన్నాయే.
వాడికి మార్కులు తక్కువ వస్తాయి కానీ పుస్తకాలు బాగానే చదువుతాడు.
మీ వాడికి చదువు తప్ప చాలా హ్యాబిట్స్ ఉన్నాయి.
ఏదో యూత్ కదా సార్.
కొత్త ఇల్లు, కొత్త ల్యాప్టాప్.
అంటే వాడి ప్రాజెక్ట్ వర్క్ కోసం సుల్తాన్ బజార్లో సెకండ్ హ్యాండ్లో తీసుకున్నాను సార్.
ఏం ప్రాజెక్ట్ చేస్తున్నాడు చూపి. ఛీ, ఆపు ఆపు ఆపు.
Hi Padu darling. ఇంట్లో ఒక్కనే ప్రాజెక్ట్ వర్క్ కొట్టి కొట్టి బోర్ కొట్టింది. ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ప్రాక్టికల్స్ చేద్దామా ప్లీజ్ బంగారం?
రేయ్ రేయ్, నువ్వు కిందకి రా.
డాడ్ పిలుస్తున్నారు, I call you back. Dad, what happened? Any problem? నేను పైన చాలా బిజీగా ఉన్నాను. ఏంటి హ్యాండ్లో స్టిక్ పట్టుకున్నారు, బూజు దులుపుతున్నారా?
తులుపుతాను రా నీ బూజు. ఆ సిగరెట్ ప్యాకెట్లేంట్రా, ఆ సీడీలేంట్రా, ఆ గ్రంథాలేంట్రా? అమ్మో అమ్మో, ఇదే ప్రాజెక్ట్ వర్క్ రా, చంపేస్తాను చేద్దావా.
సుబ్బారావు సుబ్బారావు ఆపు దా.
వెళ్ళి ఆపండి.
కూర్చో కూర్చో.
అడ్డగాడిద.
అయినా తప్పు వాడిది కదయ్యా, నీది.
నేను అలాంటివి ఎప్పుడు చూడలేదు సార్.
ఏచి అది కాదయ్యా, వాడు వాలకం చూడవయ్యా. చింపాంజీల జుట్టు, ఆ చౌపోగు, చినిగిపోయిన ప్యాంటు, ఒంటి నిండా టాటూలు, గొర్రెలలా గడ్డం, వెధవలకి ఎగ్జాంపుల్ లా ఉన్నాడు వాడు. మా వాడిని చూడు, వాడి లైఫ్ స్టైల్, వాడి హెయిర్ స్టైల్, వాడి డ్రెస్ స్టైల్, జెంటిల్మెన్ జెంటిల్మెన్ అయ్యా, అలా పెంచాలి. ఎప్పటికైనా వాడు పెంపకం మార్చు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాకపోయినా కనీసం నీలా క్లర్క్ అవుతాడు, లేకపోతే ఎందుకు పనికి రాకుండా పోతాడు.